లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఐదు రోజుల క్రితం బెజ్జంకి క్రాస్ రోడ్ లో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఒక కారు బైక్ ని ఢీకొట్టింది. ఈ క్రమంలో బైక్ మీద ఉన్న వ్యక్తి మైల శంకర్ అనే పర్సన్ తీవ్ర గాయాలతో హాస్పిటల్ పాలవడం జరిగింది. ఐదు రోజుల క్రితం మన కరీంనగర్ లోని హాస్పిటల్లో వీళ్ళు జాయిన్ చేయడం జరిగింది. సో తీవ్ర గాయాలతో జాయిన్ అయిన అతను నిన్న సాయంత్రం తను మరణించడం జరిగింది. సో ఆ పర్సన్ కి కూడా ఇప్పుడు పోస్ట్ మార్టం చేస్తా ఉన్నారు. అయితే కార్ అతను మాత్రం ఆ, పారిపోవడం జరిగింది. ఇంకా కారుని ట్రేస్ అవుట్ చేయలేదు, కార్ వాళ్ళు ఎవరు, ఓనర్స్ ఎవరు అనేది. సో ప్రస్తుతం వాళ్ళతో మనకు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉన్నారు. సో వాళ్ళ మాటల్లో కూడా విందాం, మరి ఏం జరిగింది, మరి కంప్లైంట్ ఇచ్చారా ఏంటి అనే విషయాలు. సార్ నమస్తే, ఏం పేరు సార్ మృతుడి పేరు?
నమస్తే మేడం. మహిళా శంకర్ మేడం.
ఎట్లా జరిగిందండి యాక్సిడెంట్? మీరు చూసారా యాక్సిడెంట్ స్పాట్కి వెళ్ళి?
చూడలే చూడలేదు మేడం. మా ఇంటికి వస్తుండు, వాళ్ళ కూతురు ఇంటికి అని వస్తుండు. వస్తా ఉంటే ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు ఫోన్ చేసిరు వస్తున్నా అని. క్రాస్ రోడ్ దగ్గరికి రాగానే అక్కడ యాక్సిడెంట్ జరిగిందట. అక్కడ కింద పడుతోటి అక్కడ చూసిన వాళ్ళు ఫోన్ చేశారు. ఆ ఫోన్ తోటి ఫోన్ ఆ ఫోన్ తీసుకొని లాస్ట్ డయల్ ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే అది మాకు వచ్చింది.
ఓకే,
ఇట్లా యాక్సిడెంట్ అయింది ఇక్కడ మీ వాళ్ళేనా ఇట్లా అని అంటే అవునని చెప్పేసి మేము అక్కడికి వచ్చినాం. మేము అక్కడికి వచ్చి చూడగానే అప్పటికి పోలీసులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు అంబులెన్స్ చేసారు కాలు. అక్కడికి వెళ్ళి తీసుకొని కరీంనగర్ వచ్చాం. అప్పటికే సీరియస్గా ఉన్నాడు.
ఏ హాస్పిటల్కి వచ్చారు?
ఇక్కడికి వచ్చి ఆరోగ్య హాస్పిటల్కి వెళ్ళినాం డైరెక్ట్. ఆరోగ్య హాస్పిటల్ తీసుకువెళ్ళగానే సీరియస్ ఉన్నారు, పట్టమని అన్నారు. రిక్వెస్ట్ చేయంగా పట్టి ఫైవ్ డేస్ ఉన్నాడు హాస్పిటల్లో. ఫైవ్ డేస్ ఉండి బ్రెయిన్ ఇట్లా మొత్తం పగిలిపోయినట్టు అయింది. అక్కడే ఇక అక్కడే చనిపోవడం జరిగింది.
మరి కార్ అతను అరెస్ట్ చేయడం జరిగిందా? పోలీస్ కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా మీరు?
పోలీస్ కంప్లైంట్ అదే రోజు నైట్ ఇచ్చినాము. అయితే ఆ కార్ అడ్రస్ చూస్తే హైదరాబాద్లో ఉంటుంది. అతని మొబైల్ నెంబర్ ట్రేస్ చేస్తే గోదావరిఖని అడ్రస్ చూపిస్తుంది. గోదావరిఖని వెళ్తే వాళ్ళ ఇల్లు లాక్ ఉందంట, తాళం వేసి ఉంది. వాళ్ళ పక్క పంట వాళ్ళని అడిగినా ఇక్కడ ఉంటారు వాళ్ళు, హైదరాబాద్లో ఉంటారు అని అంటారు.
పోలీసులు చెప్పారా ఈ విషయం?
పోలీసులు చెప్పారు ఈ విషయం.
మరి ఏమంటున్నారు పోలీసులు, ఏమంటున్నారు ఈ విషయం?
పోలీసులు ట్రేస్ అవుట్ చేద్దామని అంటున్నారు. రోజు అడిగితే రోజు అదే ఉన్నది, పెండింగ్ అవుతుంది.
మీరు మళ్ళీ వెళ్ళి అడిగారా వాళ్ళని, మాకు న్యాయం చేయాలి, ఏదైనా చేయించాలని?
ఇక నిన్న మొన్న నేను మేము రోజు హాస్పిటల్లోనే ఉన్నాం. కాల్ చేసాము ఎస్ఐ గారికి, మేడం గారికి, ఉన్న కానిస్టేబుల్స్కి రోజు ఫోన్ చేస్తున్నాం.
ఏ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారండి?
Bejjanki station madam.
Station. ఇప్పుడు చనిపోయిన వ్యక్తికి పిల్లలు ఉన్నారా? వైఫ్
ఒక కూతురు ఒక బాబు.
ఎంత ఏజ్ ఉంటుందండి?
కూతురుకి ట్వంటీ సిక్స్ దాకా ఉంటుంది, కొడుకు థర్టీ ఉంటుంది.
ఇప్పుడు ట్రేస్ అవుట్ చేసి చెప్తామంటున్నారు. మరి ఏం డిమాండ్ చేస్తున్నారండి మీరు పోలీసులు అంటున్నారు?
ఫస్ట్ మాకు న్యాయం కావాలనుకుంటున్నాం. రోడ్డు మీద సైడ్కు అప్పుడే రోడ్ క్రాస్ చేస్తా ఉంటే ఓవర్ స్పీడ్ తోటి గుద్దిండని అక్కడ చూసిన వాళ్ళు అంటారు. అక్కడ హోటల్స్ ఎదురుగానే ఉన్నాయి. వాళ్ళు బయటనే ఉన్నాం మేము, ఈయన అప్పటికి రెండు కార్లు పోతున్నాయి, మేము అక్కనే ఉన్న రోడ్ మీద చూసినాం మేము అని అంటున్నారు.
సో పర్సన్కి ఏమైనా కార్ అతనితో ఏదైనా ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నారు. అంతే.
అతను చాలా లేని బీదాసుడు. హాస్పిటల్లో పెట్టుకోవడానికి చాలా కష్టాలు అవుతున్నాయి.
ఇప్పుడు హాస్పిటల్కి ఖర్చు
హాస్పిటల్కు చాలా ఖర్చు అయిపోయింది. అది పెట్టుకోవడానికి చాలా అప్పులు కూడా అయిపోయినాయి ఊర్లోకి వెళ్ళి. అది శంకర్, మహిళా శంకర్.
మల్లేష్ కదా అతని పేరు?
ఇక అట్లా బాగా కష్టాలలో ఉన్నాడు. ఏదైనా చేసి ఆదుకోవాలని అనుకుంటున్నాను.
సో చూస్తున్నారు కదా, మైల శంకర్ ఆల్రెడీ కూలి పని చేసుకుని వీళ్ళు బ్రతికే వాళ్ళు. ఇప్పుడు యాక్సిడెంట్ కావడంతో తనకి ఇప్పుడు ఫైవ్ డేస్ నుండి ఆరోగ్య హాస్పిటల్లో ట్రీట్మెంట్ కి చాలా డబ్బులు ఖర్చు అయ్యాయి. అయినా కూడా అతన్ని కాపాడుకోలేకపోయారు. సో నిన్న ఈవినింగ్ తను మరణించడం జరిగింది. ఆ కారు పర్సన్ ని ఇంతవరకు కూడా ట్రేస్ అవుట్ చేయలేదు. ఏదో రెండు అడ్రసెస్ వస్తున్నాయంట కార్ పర్సన్ ని. సో పోలీసులు కూడా ఇంకొంచెం చొరవ చూపి ఆ వెంటనే కారుకి సంబంధించిన వాళ్ళు అరెస్ట్ చేసి వీళ్ళకి కొంచెం ఏదైనా పూర్ ఫ్యామిలీ ఏదైనా ఒక ఆర్థిక సహాయం అందించి వాళ్ళని కూడా ఆదుకోవాలి అంటూ కూడా వాళ్ళ గ్రామస్తులందరూ కానీ వాళ్ళ బంధువులందరూ కానీ డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో Lavanya Reddy, SumanTV, Karimnagar government hospital నుండి.